Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ వచ్చి చక్కెరకేళి సపోటా జ్యూస్ ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాము. ఇక్కడ నేను 4 సపోటాలు, 2 చక్కెరకేళి తీసుకున్నాను. ఇది మనం జ్యూస్ స్టాల్ స్టైల్లో మనం జ్యూస్ అనేది రెడీ చేసుకుందాం. ఈ విధంగా మనం సపోటాకి పైన తొక్కు తీసేసుకొని లోపల ఉన్న గింజ మొత్తం తీసేసుకొని ఈ విధంగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా చక్కెరకేళి కూడా మనం యాడ్ చేసుకుందాం. కొద్దిగా పండిన చక్కెరకేళి అయితే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఈ విధంగా చక్కెరకేళిని కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 గ్లాసు మనం పాలైతే యాడ్ చేసుకుందాం. ఇవి కాచి చల్లార్చిన పాలే మనం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వేసుకుందాం. ఇందులో secret ingredient 1 spoon Boost, 2 spoons sugar add చేసుకొని కొంచెం కొంచెం పాలని యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మరీ పలుచగా ఉన్నా కూడా టేస్ట్ అనేది బాగుండదు. ఈ విధంగా మనం బూస్ట్ వేయటం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మనం జ్యూస్ షాప్లో కనుక మనం జ్యూస్ తాగితే ఎలా అయితే టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. చూస్తున్నారా? ఈ విధంగా ఇప్పుడు నేను చేస్తున్నదైతే 2 గ్లాసెస్కి వచ్చేసింది. దీనిపైన కొంచెం బూస్ట్ యాడ్ చేసుకొని మనం సర్వ్ చేసాము అని అంటే చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా మనకు ఆ బూస్ట్ ఫ్లేవర్ తెలుస్తూ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.